మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏకునే మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు జీవవాక్యాన్ని చేతపట్టుకొని మీ హృదయాల దగ్గరికి వచ్చి ఉన్నాడు కనుక ఇవాళ మనం పరిశుద్ధాత్ముడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో వెలిగించుకుందాం దేవుని పిల్లారా. వెలిగించుకుండే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని ఆవశనిచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగి వెలిగించుకుండే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, పరిశుద్ధాత్ముడు ఈరోజు మనం ఏ మాటలతో అయితే వెలిగించాలనుకుంటున్నాడో వెలిగించుకొని రోజంతా మన జీవితంలో నెమ్మది దేవుని దయవలన బ్రతుకుదాము దేవుని పిల్లారా. ఒకసారి మనం చూస్తే కీర్తనా గ్రంథము 107 అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము నిలుచును అని రాయబడింది. ఇక్కడ ఒక మాట చెప్పబడింది దేవుని పిల్లారా. పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే జాగ్రత్త, యెహోవా ఎలాంటి వాడు? దయాళుడంటే అర్థం ఏంటంటే ఎప్పుడూ దయచూపే మహానుభావుడు అని. దయచూపుతోవాడని ఊరుకుండేవు మళ్ళా అంటే నీ కుటుంబంలో మేలు జరిగినప్పుడు, నీకు సహాయం వచ్చినప్పుడు, దయ చూపినప్పుడు నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే ఆయన కృప అంటే ఎలా ఉంటుందంట? నిత్యము అంటే బ్రతుకు దినములన్నీ ఉంటాయి. తర్వాత నీ పిల్లల బ్రతుకు దినములన్నీ ఉంటాయి. నేర్పించు వాళ్ళకి నీ కుటుంబ బ్రతుకు దినములన్నీ ఉంటాయి. ఎప్పుడు యెహోవా దయాళుడని నువ్వు ఆయన కృపను పొందుతున్నప్పుడు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మర్చిపోకు. కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించు. ఆయన కృపని నీ కుటుంబంలో నిలబెట్టుకో, నిలుపుకో, బయటికి పోనీకది అని చెప్తున్నాడు. వెనకటికి ఎవరు వచ్చినప్పుడే దాచుకోవాలని అంటారు, పంట పండినప్పుడే సమకూర్చుకోవాలరా అంటాడు, వాన పడ్డప్పుడే నాటు నాటాలరా అంటాడు. వాన పోయాక చెప్తే ఏముందండి, మీరు ఆలోచించండి. ఆయన దయ చూపినప్పుడు, ఆయన కృప చూపినప్పుడు ఆ కృపను నిలబెట్టుకోవాలి దేవుని పిల్లల. అలా నిలబెట్టుకోవడం నేర్చుకుంటున్నాడు దేవుడు మనల్ని. పరిశుద్ధాత్ముడు ఇవాళ ఏం చెప్తున్నాడు? యెహోవా దయాళుడు నాయనా, దయగలిగిన వాడు. ఆయన దయ చూపినప్పుడు మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఆయన కృప నిత్యము ఉండును. మరి కృతజ్ఞత ఎంత సహాయం దయ చూపినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే అది పోయిద్ది నాయనా అని చెప్తున్నాడు. కనుక ఎంతమంది అయితే ఆయన దయాళుడు దయ చూపినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించక ఆ వచ్చినది ఎంతమంది అయితే పోగొట్టుకున్నారో అట్టి వారికి మళ్ళా దక్కునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. జీవము కలిగిన పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి నాయన వందనాలు నాయన. నువ్వు దయాళుడు నా తండ్రి నాయన. అయ్యా, మా బ్రతుకు దినములన్నీ కన్నీటితో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా నీ రుణం మేము తీర్చుకోలేము తండ్రి. మాకిచ్చిన సమస్త నా తండ్రి బిడ్డలను బట్టి, యజమానుని బట్టి నా తండ్రి, మాకిచ్చిన ధనమును బట్టి నా తండ్రి, మాకిచ్చిన ఆరోగ్యం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా కూడా తండ్రి నీ రుణం మేము తీర్చుకోలేని జీవితాలయ్యా మాకు తండ్రి. అంత దయ చూపిన గొప్ప దేవ, మా బ్రతుకు దినములన్నీ, మా పిల్లల బ్రతుకు దినం ఆయుష్కాలమంతా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినైనా నీ కృపను పొందువారుగా మేము ఉండునట్లు సహాయం చేతండి. ఎంతమంది అయితేనైనా నీ కృపను తండ్రి ఎరగలేక, నువ్వు దయాళుడు అని రుచి చూసిన తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేక నీ కృపను ఎంతమంది అయితే పోగొట్టుకున్నారో తండ్రి నైనా మా భారతదేశానికి అట్టి భాగ్యం మీరు ఇయ్యండి తండ్రి. నీ కృపను పొందలేకపోతున్నారు నైనా, నీ దయను కనుగొనలేకపోతున్నారు తండ్రి. ఆ దయ కృప మా దేశంలో ప్రతి ఒక్కళ్ళు పొందినట్టు నీ కృప ప్రతి ఇంటిలో మీరు నిలబెట్టి ఉంచమని తండ్రి నేను బ్రతిమలాడుకుంటూ, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడానైనా నువ్వు దయాళుడివి, నీటిని గాలిని సమస్తాన్ని ఉచితంగా ఇచ్చి పోషిస్తున్నావని ఎరిగిన తండ్రినైనా నీ కృప ప్రతి కుటుంబంలో వాళ్ళ హృదయాలు నిలుపుకున్నట్లు సహాయం అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.